రాష్ట్ర ప్రభుత్వం జగనన్న ఇండ్లను రిజిస్ట్రేషన్లు చేసుకోవడం కోసం గ్రామ సచివాలయాలలోనే ప్రభుత్వ రిజిస్ట్రేషన్ల ప్రక్రియ మొదలు పెట్టనుంది. ఈ మేరకు గ్రామ సచివాలయాలలో పనిచేస్తున్న పంచాయతీ కార్యదర్శుల్లో వీఆర్డీఓ, డిజిటల్ అసిస్టెంట్లకు 2 రోజుల పాటు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టర్ విజయభాస్కర్ ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బందికి రిజిస్ట్రేషన్లపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. విజయభాస్కర్ సబ్ రిజిస్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం జగనన్న ఇండ్లను రిజిస్ట్రేషన్లు చేసుకోవడం కోసం తొట్టంబేడు రిజిస్ట్రార్ కార్యాలయం పరిధిలోని 101 రెవెన్యూ గ్రామాలయాల్లో పనిచేస్తున్న సచివాలయ సిబ్బందికి శిక్షణ ఇస్తున్నట్లు వివరించారు. సచివాలయాలలో రిజిస్ట్రేషన్లు కేవలం జగనన్న ఇండ్లకు సంబంధించి మాత్రమే ఇస్తారని స్పష్టం చేశారు. రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు జరగకుండా రిజిస్టర్దారులకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వవలసిందిగా సచివాలయ వ్యవస్థకు సూచించామని తెలియజేశారు. సచివాలయ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియలో సచివాలయ సిబ్బందికి ఎటువంటి సందేహాలు వచ్చినా వాట్సాప్ గ్రూపుల్లో తామును సంప్రదించవచ్చునని, వారి సమస్యలకు సమాధానం తెలియజేస్తామని అన్నారు.
నిన్న అంటే 24వ తారీఖున పంచాయత్ సెక్రటరీలకు, విఆర్ఓలకు అంటే తొట్టంబేడు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ పరిధిలో ఉన్న 101 రెవెన్యూ విలేజ్లకు సంబంధించిన పంచాయతీ సెక్రటరీలు అంటే లేఅవుట్స్ ఎక్కడెక్కడైతే అయి ఉన్నాయో అందరికి ఆల్ పంచాయతీ సెక్రటరీస్ కూడా మా పరిధిలో రిజిస్ట్రేషన్ సంబంధించి అవగాహనని ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయాలి, ఏ విధంగా వెరిఫై చేయాలి దాన్ని అంటూ వాళ్ళకు పూర్తిగా దాని మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే డౌట్స్ కూడా క్లియర్ చేయడం జరిగింది. ఈరోజు డిజిటల్ అసిస్టెంట్స్ అన్ని మండలాలకు సంబంధించి మన సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ పరిధిలో, తొట్టంబేడు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ పరిధిలో అన్ని పంచాయతీ సెక్రటరీలకు డిజిటల్ అసిస్టెంట్స్కి ఇచ్చిన భాగంగా ఈ రోజు డిజిటల్ అసిస్టెంట్స్కి మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.